అందరికీ నమస్కారం. తులా రాశి బల్లగుద్ది చెప్తున్నా ఈ ఆరు నెలల్లో ఇది జరగక తప్పదు. ఆగస్టు తొమ్మిది నుంచి జనవరి ఒకటి వరకు అతిపెద్ద ప్రమాదం అనేది పొంచి ఉంది. ఈ కన్యతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్కటి చూడకపోతే మీరు సర్వం కోల్పోయినట్లే. మరి ఇంతకు తులా రాశి వారికి ఈ వీడియోలో ఏ విశేషాలు తెలియబోతున్నాయి? ఇది చూడకపోవటం వల్ల వారు ఎందుకు సర్వం కోల్పోయిన పరిస్థితి వస్తుంది? అసలు తులా రాశి వారికి ఈ ఆరు నెలల్లో ఏం జరగక తప్పదు? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోనైతే మీరు ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. తులా రాశి రాశి చక్రంలో ఈ రాశి ఏడవ రాశి. ఈ యొక్క తులారాశిలో మనం చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క తులారాశి వారిగా పేర్కొనబడతారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారికి రాశ్యాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారికి మనం చూసుకున్నట్లయితే అలాంటి ఈ తులారాశికి గ్రహస్థితి ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ తులారాశి వారికి ప్రస్తుతం పదకొండవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారున పదవ ఇల్లైన కర్కాటక రాశి నుంచి పదకొండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు అధికారం, వృత్తి మరియు ఆత్మవిశ్వాసానికి కారకుడు అని మనకు తెలుసు. ఇక తులారాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక తొమ్మిదవ మరియు పన్నెండవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు ఇరవై రెండున వక్రగతుడై పదవ ఇల్లైన కర్కాటక రాశి నుండి పదకొండవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తెలివితేటలు, సంభాషణ మరియు ప్రయాణాలను సూచిస్తాడు. ఇక శుక్రుడు తులారాశ్యాధిపతిగా ఉండడం వలన మరియు ఎనిమిదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదున పదకొండవ ఇల్లైన సింహరాశి నుండి పన్నెండవ ఇల్లైనటువంటి కన్యారాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ప్రేమ, ఆర్థిక వ్యవహారాలు మరియు సౌందర్యాన్ని సూచిస్తాడని చెప్పవచ్చు. ఇక ఆ తరువాత కుజుడు తులారాశికి రెండవ మరియు ఏడవ ఇంటి ఇంటికి అధిపతి అయినటువంటి కుజుడు ఆగస్టు ఇరవై ఆరున ఎనిమిదవ ఇల్లైన వృషభ రాశి నుంచి తొమ్మిదవ ఇల్లైన మిథునంలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు శక్తి, ఆర్థిక వ్యవహారాలు మరియు ఆరోగ్యం వంటి అంశాలను సూచిస్తాడు. గురువు, శని, రాహువు మరియు కేతువు ఈ నెలలో గురువు వృషభ రాశిలో, శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో మరియు కేతువు కన్యారాశిలో సంచరించటం జరుగుతుందని చెప్పవచ్చు. మరి ఇలా ఈ యొక్క తులారాశి వారి యొక్క గ్రహగతులు అనేవి ఉన్నాయి. మరి అలాంటి ఈ యొక్క గ్రహగతులు అనేవి తులారాశి వారి యొక్క జాతకాన్ని ఏ విధంగా మార్చబోతున్నాయి? వారికి ఇప్పుడు మనం చెప్పుకుంటున్న విధంగా ఈ ఆరు నెలల్లో అంటే ఆగస్టు తొమ్మిదవ తారీఖు నుంచి జనవరి ఒకటి వరకు కూడా జరక్క తప్పనటువంటి పరిస్థితులు, విషయాలు ఏంటి అనే దాన్ని మనం చూసేద్దాం. ఈ తులారాశి వారికి వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ అనుకూలతలు వీళ్ళు పొందాలంటే మాత్రం చాలా శ్రమించాల్సిన అవసరం, అగస్త్యం అనేది కనిపిస్తూ ఉంది. ఎందుకని ఇలాంటి పరిస్థితి వస్తోంది అనేది మనం గమనించినట్లయితే, ఎందుకు అంటే ఈ యొక్క తులారాశి వారికి వారి యొక్క స్థితి మూలాన, అంటే వారి యొక్క గ్రహగతుల మూలాన అక్టోబర్ తొమ్మిది నుంచి జనవరి ఒకటి వరకు కూడా వీళ్ళ యొక్క జీవితానికి అతిపెద్ద ప్రమాదం అనేది పొంచి ఉంది. ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారికి అదృష్టం ఏ విధంగా పడుతుందో అదే విధంగా వారికి ప్రమాదం అనేది కూడా వెనకంబడే ఉంటుందని చెప్పవచ్చు. ఈ ఆరు నెలల కాలంలో వారు అదృష్టవంతులవుతారు, అదృష్ట జాతకులవుతారు, డబ్బు పరంగా చాలా చక్కగా వాళ్ళు ఎదుగుతారు. అంతేకాకుండా ఆర్థికపరమైన స్థితిగతులు అన్నీ కూడా పూర్తిగా వాళ్ళవి మారిపోతాయి. మరి అన్నీ అంత బాగున్నా కూడా వాళ్ళకి జరిగేటటువంటి అతిపెద్ద విషయం ఏంటి అంటే ప్రమాదం అనేది వీళ్ళకి బాగా పొంచి ఉంది. కాబట్టి ఈ ప్రమాదం నుంచి వాళ్ళు గట్టెక్కాలి అంటే ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరు నెలల కాలం పాటు మిమ్మల్ని ఆ ప్రమాదం అనేది వెంటాడుతూనే ఉంటుంది. మీరు చేసినటువంటి పాపకర్మల ఫలితాన్ని అనుభవించాల్సినటువంటి పీరియడ్ ఈ ఆరు నెలల కాలం అని చెప్పవచ్చు. కాబట్టి ఎంత వీలైతే అంత దాన ధర్మాలు చేస్తూ, ఎంత వీలైతే అంత ఇతరులకి సహాయం చేస్తూ, అన్నార్థులకి కానివ్వండి లేదా ఆ సహాయం అవసరమైన వారికి కానివ్వండి, మీరు సహాయం చేస్తూ ముందుకు వెళ్ళడం ద్వారా మీ యొక్క జీవితం అనేది ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఇబ్బందుల్లో పడకుండా, ప్రమాదం బారిన పడకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్తుందని చెప్పచ్చు. ఈ ప్రమాదం అనేది మీరు చనిపోయేటటువంటి పరిస్థితిని తీసుకురాదు, కానీ బ్రతికున్నప్పటికీ కూడా డిజేబుల్డ్ కండిషన్లోనికి తీసుకెళ్తుంది. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం కుటుంబానికి భారమయ్యే పరిస్థితి వస్తుంది. ఇంటి పెద్దే కుటుంబానికి భారమయ్యే పరిస్థితి వస్తే ఖచ్చితంగా దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఎలా ఉంటుందని మన అందరికీ తెలిసిన విషయమే. అంతదాకా తెచ్చుకునే బదులు మనమే కాస్త జాగ్రత్తగా ఉంటే ఇక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఈ ఆరు నెలల కాలాన్ని మీరు ఆర్థికంగా పరిపుష్టి పొందడానికి ఉపయోగించుకోవాలి. దాంతోపాటు డబ్బొస్తోంది కదా అని పరుగులు పెట్టకుండా వెళ్లే దారిలో వచ్చే దారిలో ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ల జోలికి వెళ్ళకండి. రాత్రిపూట ప్రయాణాలు వేరే వాళ్ళతో కలిసి కూడా చేయకండి. ముఖ్యంగా క్యాబుల్లో జర్నీస్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో మాత్రం. ఇలా అనేక విధాలుగా ఈ యొక్క తులారాశి వారికి ఆగస్టు తొమ్మిది నుంచి జనవరి ఒకటి వరకు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అనేవి గ్రహ గోచార స్థితుల మూలంగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పవచ్చు. ఈ ప్రమాదం అనేది వీరికే ఎందుకు పొంచి ఉంది? తులారాశి వారికి గత జన్మల పాపం యొక్క ఫలితం అనేది అనుభవించాల్సిన పీరియడ్ అనేది ఈ జన్మలో వచ్చింది. సో ఈ ఆరు నెలల కాలంలో దానికి సంబంధించిన ఫలితాన్ని అనుభవించాలి. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు. మంచికి మీకు ఆర్థికపరమైన అభివృద్ధి దొరుకుతుంది, దాంతోపాటు లైఫ్ సెటిల్మెంట్ దొరుకుతుంది. అదే విధంగా మీ యొక్క జీవితం చాలా సంతోషంగా ముందుకెళ్తుంది.
చెడు ఫలితాలు మీ యొక్క గత జన్మల పుణ్య కర్మల ఫలాలుగా ఉన్నప్పుడు ఆ చెడు ఫలితాన్ని అనుభవించటమే ఈ అతిపెద్ద ప్రమాదం. దీని నుంచి బయటపడాలంటే మన యొక్క పాత జన్మల యొక్క ఫలితాలని మనం అనుభవించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి ప్రమాదాలు మనకి రాకుండా ఉండాలి అంటే మనం చేయవలసింది ఒకటి ఉంది. అదేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. మరి తులారాశి వారు చేసుకోవలసినటువంటి ఆ పరిహారాలు ఏంటి, వారి మీదకి రాబోయేటటువంటి ప్రమాదం నుంచి వారు ఎలా బయటపడాలి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. తులారాశి జాతకులు ప్రధానంగా కుజుడికి పరిహారాలు చేయటం మంచిది. కుజుడి యొక్క గోచారం అనుకూలంగా లేనందువల్ల కుజుడిచ్చే చెడు ఫలితాలనేవి తగ్గడానికి ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ కుజుడికి సంబంధించిన లేదా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన లేదా నరసింహస్వామికి సంబంధించిన స్తోత్రాలు చదవడం మంచిది. అంతేకాదండి, మంగళవారం రోజున కుజునికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ అర్చన చేయించడం వల్ల కూడా కుజుడు ఇచ్చేటటువంటి చెడు ఫలితాలు అనేవి మీకు చాలా వరకు కూడా దూరంగా ఉంటాయి. ఇక వీళ్ళు చేసుకోవలసినటువంటి మరొక అంటే కొన్ని రకాలైనటువంటి పరిహారాలు ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ తులారాశి వారు చేయవలసిన మరో పరిహారం ఏంటి అంటే కనుక అన్నదానం చేయటం. ఎక్కువ శాతం వీళ్ళు అన్నదానం చేసే ప్రయత్నం చేయాలి. ఎంత బాగా వీళ్ళు అన్నదానం చేయటానికి ముందుకొస్తారో అంత బాగా వీళ్ళ మీదకి వచ్చేటటువంటి ప్రమాదం అనేది తప్పిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళ మీదకి ఈ యొక్క భారీ ప్రమాదం ఏదైతే వీళ్ళ కోసం పొంచి ఉందో అది రాకుండా ఉంటుందన్నమాట. ముఖ్యంగా కుజుని యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉండడం వల్ల మీ యొక్క వ్యాపారాలు లాభాలు పొందే విధంగా మీపై అనుగ్రహించాలి అంటే మీరు మంచి నైపుణ్యాన్ని పెంచుకోవడానికి, అదేవిధంగా మీరు చేసేటటువంటి పనులలో మీకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండడానికి, అంతేకాకుండా మీ ప్రయాణాలు సాఫీగా సాగిపోవడానికి కుజుని యొక్క అనుగ్రహం కూడా చాలా అవసరం. కాబట్టి మీరు కుజునికి సంబంధించినటువంటి పరిహారాలు తప్పక చేసుకోవాలి. కుజునికి సంబంధించిన పరిహారాలు చెప్పుకున్నాం కదా, అలాగే అన్నదానం గురించి కూడా చెప్పుకున్నాం. అయితే మరొకటి ఏంటి మీరు చేయవలసింది అంటే ఇంకొకటి ఉంది. అదేంటంటే శనివారం రోజున చూడండి, శనివారం రోజున అంటే ఇది శనికి చేసేటటువంటి పరిహారం. చక్కగా మీ ఇంట్లోకి ఎప్పుడు మీ చేతిలో చిల్లర మిగిలినా ఏం చేస్తారంటే ఇంట్లో ఏదైనా ఒక చిన్న డబ్బా పెట్టుకోండి, చిల్లరంతా తీసుకొచ్చి అందులో వేసేసేయండి. శనివారం రోజున చక్కగా ఉదయాన్నే లేచి తలార స్నానం చేసేయండి. మంచిగా నల్లని వస్త్రాలు కట్టుకోండి. వీలైనంత వరకు నలుపు ఎక్కువగా ఉండే విధంగా వస్త్రాలు ధరించి శివాలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీరు దేవుడికి దండం పెట్టుకోండి. అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు చేయాల్సిందేంటి, ఈ డబ్బాలో పోసి పెట్టుకున్న చిల్లర ఉంది కదా, అది చక్కగా ఒక దోసిటి నిండా తీసుకోండి. తీసుకుని దాన్ని అలా కవర్లో పోసేసుకోండి. ఆ కవర్ని చేత్తో పట్టుకుని చక్కగా గుడికి వెళ్ళి మొత్తం గుళ్ళో ప్రదక్షిణాలు, ఆ అర్చన ఇవన్నీ అయిపోయిన తర్వాత బయటకు వస్తారు కదా. వచ్చిన తర్వాత మీరు ఆ చుట్టూ ఉండేటటువంటి యాచకులు కానివ్వండి, స్వామీజీలు కానివ్వండి, లేకపోతే బాబాలు కానివ్వండి ఉంటారు కదా మనకి బయట, వాళ్ళందరికీ కూడా దానంగా ఇచ్చేయండి. మీ చేతిలో ఇలా గుప్పిట్లో పట్టుకుని ఒక్కొక్క కాయిన్ ఇలా ఇచ్చేస్తూ వెళ్ళిపోండి. ఎక్కువ మంది లేరండి అక్కడ, సుమారుగా ఒక పది మందే ఉన్నారు, నేను తీసుకెళ్ళి చాలా ఎక్కువ డబ్బులు అయిపోయాయి, ఏం చేయాలి? మళ్ళీ వాళ్ళకే ఇచ్చుకుంటూ వెళ్ళండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రౌండ్ ఇవ్వండి, మళ్ళీ ఇంకొకసారి ఇవ్వండి, మళ్ళీ ఇంకొకసారి ఇవ్వండి. అంతేగాని అక్కడి నుంచి మళ్ళీ ఇంకో గుడి దగ్గరికి వెళ్ళి ఇవ్వద్దు. మీ అర్చన అక్కడే పూర్తవ్వాలి, మీ పూజాధికారులు అక్కడే పూర్తవ్వాలి, మీ దానం కూడా అక్కడే పూర్తయిపోవాలి. అన్నీ అయిపోయాక ఎంచక్కా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని దేవుడికి దండం పెట్టుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఎటువంటి ప్రమాదం కూడా మీ వెనక రాకుండా ఉంటుందని చెప్పి చెప్పబడుతోంది. మరి చూశారు కదా, ఆగస్టు తొమ్మిది నుంచి జనవరి ఒకటి వరకు ఈ యొక్క తులారాశి వారికి పొంచి ఉన్నటువంటి ప్రమాదం ఎలా ఉందో. మరి అయితే వీళ్ళు ఒక కన్యతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పుకున్నాం కదా. మరి ఆ కన్య ఎవరు అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ యొక్క తులారాశి వారు ప్రేమించినటువంటి అమ్మాయి ఎవరైతే ఉంటుందో తనతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీతో చాలా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. కానీ పెళ్లి విషయం దగ్గరికి వచ్చేసరికి మీరు ఇరుక్కుపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.